Welcome to N R news. Railway కార్మికుల నిరసన. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట రైల్వే పోలీస్ అవుట్పోస్ట్ దగ్గర ఈరోజు సూళ్లూరుపేట రైల్వేకు సంబంధించిన కార్మికులందరూ తమ నిరసన గళాన్ని వినిపించారు. నిన్న అనగా పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదవ రోజున పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఎల్సీ నంబర్ ఫిఫ్టీ వన్ దగ్గరలో ఇద్దరు ట్రాక్ మనుషులలో అభిషేక్ ఏఆర్ ముప్పై సంవత్సరాల రైల్వే ఉద్యోగి చెన్నై నుంచి వస్తున్న రైలు ఢీకోవడం ద్వారా అక్కడికక్కడే మరణించారు. మరో వ్యక్తి మంజయ్ కుమార్ ముప్పై బీహారీవాసికి ఈ ప్రమాదంలో తీవ్ర గాయాలై పెరంబూరు రైల్వే హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం తరలించారు. ఈ ప్రమాదం జరిగిన దానికి గాను ఈరోజు అన్ని యూనియన్ కార్మికులు తమ నిరసన గళాన్ని వినిపించారు. కొన్ని యూనియన్ నాయకులు మాట్లాడుతూ కొంతమంది రైల్వే సూపర్వైజర్ల నియంత ధోరణి కార్మికుల యందు పెత్తనం చలాయిస్తూ తెల్లదొరల కంటే దారుణంగా ఉందని, అలాగే పది మంది చేసే పని ఐదు మంది చేత చేయించడం ద్వారా జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. S R M U Sullurpeta general secretary Chenchuratnam Venkatesh, Premchand, మిగతా యూనియన్ నాయకులు, కార్మికులు తమ విధులను బహిష్కరించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పని ఒత్తిడి వల్ల జరిగిన ప్రమాదంగా భావిస్తున్నామని అందరూ ముక్తకంఠంతో నిరసన గళాన్ని వినిపించారు.
ఆన్ డ్యూటీలో ఉన్న ఎంప్లాయీకి we want we want we want we want.
నా పేరు Chenchuratnam, Sullurpeta branch southern railway Mazdoor union సెక్రటరీగా ఇక్కడ బాధ్యతలు ఉన్నాను బాధ్యతలు ఉన్నాను. ఇక్కడ నిన్న అంటే పదకొండో తేదీ ఫిబ్రవరి రోజున ఫిబ్రవరి నెలలో నిన్నటి రోజున ఏమైందంటే ఒక ఎంప్లాయీకి ట్రైన్ గుద్దడం జరిగింది. వర్క్లో ఉంటే వర్క్ చేస్తూ ఉండగా అతన్ని ట్రైన్ గుద్దడం జరిగింది. అతను స్పాట్లో చనిపోవడం జరిగింది. అది అందరూ తెలిసిన విషయమే. అలాగే ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతనితో పాటు కో ఎంప్లాయ్ ఇంకొక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి కూడా ట్రైన్ నుంచి ఎస్కేప్ అవడంలో దూకుతూ ఉంటే ట్రైన్ కొట్టడంతో అతను కూడా ఈ రైట్ లెగ్ అయితే ప్యాచ్ రావడం కూడా జరిగింది. ఈ విషయం మీద నిన్నే మేము మా సూపర్వైజర్ గారిని అడగడం జరిగింది. ఏందండి ఈ విధంగా వర్క్ ప్రెషర్ ఎక్కువ పెడుతున్నారు మీరు, ఈ విధంగా జరిగింది, దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారంటే మా సూపర్వైజర్ గారు అయినటువంటి ఇక్కడ లోకేష్ కుమార్ గారు అంటే ఆయన కూడా అక్కడ నుంచి తప్పించుకోవడం జరిగింది.
Mic ఆయన చేతికి, అబ్బాయి చేతికి వాయిస్.
కానీ ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయకూడదు. అలాగే ఇంకొక ఎంప్లాయీకి ఈ విధంగా అన్యాయం అయితే జరగకూడదన్న ఉద్దేశంతో మేము ఏంటంటే యూనియన్ ఆధ్వర్యంలో ఏంటంటే ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియపరచడం జరుగుతుంది. ఇలాగే డివిజన్ మొత్తం కూడా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. డిఆర్ఎం దగ్గర దృష్టికి దీన్ని తీసుకెళ్ళాము. మా డివిజన్ సెక్రటరీ గారు కూడా డిఆర్ఎం దృష్టికి తీసుకెళ్లారు ఈ విషయాన్ని తీసుకెళ్లి. అలాగే నిన్న చనిపోయినటువంటి ఎంప్లాయీ గారికి భార్యకి ఏమైతే ఆమె అయితే ఏమైతే ఉందో ఆవిడికి పదహైదు రోజుల్లోనే ఆమె క్వాలిఫికేషన్ బట్టి ఆమెకైతే ఉద్యోగం ఇస్తానని చెప్పేసి డిఆర్ఎం గారి దగ్గర ఒక హామీ తీసుకోవడం కూడా జరిగింది. అలాగే అతనికైతే ట్రైన్ యాక్సిడెంట్ వల్ల వచ్చే సెటిల్మెంట్ ఏదైతే అమౌంట్ కూడా ఏదైతే ఉందో అది కూడా ఫిఫ్టీన్ డేస్లో కంప్లైంట్ చేసి ఇస్తానని చెప్పేసి అని మాకు డిఆర్ఎం గారు ఒక ఒక ఇది ఇవ్వడం జరిగింది, మాట ఇవ్వడం జరిగింది. సో మేము అక్కడ ఇచ్చేసాము. అట్లాగే ఇక్కడ సూళ్లూరుపేట సెక్షన్కి వస్తే ఏంటంటే ఇక్కడే గ్యాంగ్ మ్యాన్లుగా పనిచేసి, ఇక్కడే కీ మ్యాన్లుగా పనిచేసి, ఇక్కడే జేఈలు అయినటువంటి జేఈలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ అంటే సో ఇన్ఛార్జ్ ఉన్నమాట, సెక్షన్ ఇన్ఛార్జ్ లోకేష్ గారు కానీ, జేఈ మస్తాన్ రాజు గారు కానీ, అలాగే జేఈ కమల్ కిషోర్ మీనా గారు కానీ, వీళ్ళ వల్ల ఏమవుతుందంటే సూళ్లూరుపేటలో వీళ్ళ ఆగడాలు ఎక్కువైపోతున్నాయి, వీళ్ళ హరాస్మెంట్స్ ఎక్కువైపోతున్నాయి. ఎంప్లాయీకి అంటే ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా హెచ్ఆర్ఎంఎస్ అనే ఒక ఐడి ఉంటుంది. అతనికి కావాల్సినటువంటి లీవ్ ఏదైతే ఉందో అతను సొంతంగా అతను హెచ్ఆర్ఎంఎస్ ఐడిలో అతనే అప్లై చేసుకునే అధికారం మాకు రైల్వే ప్రొవైడ్ చేసింది. బట్ ఇక్కడ ఉన్న సూపర్వైజర్లు ఏం చేస్తున్నారంటే సూపర్వైజర్ల పర్మిషన్ లేనిదే ఒక్క రోజు కూడా లీవ్ ఇవ్వం. మేము ఏదైతే రెస్ట్ అయితే ఉందో మా రెస్ట్ రోజులు కూడా మా దగ్గర డ్యూటీలు చేపిస్తున్నారు. అలాగే రెస్ట్ రోజు డ్యూటీ చేసినందుకు మాకు ఒక సిఆర్ అనేది ఒక వస్తుంది అనమాట. ఆ ఆ సిఆర్ని తీసుకోవడానికి కూడా మాకు ఇష్టం వచ్చిన డేట్లో మేము తీసుకోవడానికి అనేది రూల్ లేదు ఇక్కడ. బేసిక్గా అన్ని రైల్వే మొత్తంలో, సదరన్ రైల్వే మొత్తంలో ఎన్ని సెక్షన్ ఏ సెక్షన్ అయినా కూడా సిఆర్ ఏదైతే ఉందో ఆ సిఆర్ని వాళ్ళకి నచ్చిన టైంలో వాళ్ళు తీసుకునే విధంగా ఉంటుంది. బట్ సూళ్లూరుపేట సెక్షన్ ఏమవుతుంది, సూపర్వైజర్ ఏ రోజు సిఆర్ ఇస్తే ఆ రోజే మేము సిఆర్ తీసుకోవాలా. మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నా సరే మేము ఎక్కడికి పోకూడదు. వాళ్ళు సిఆర్ ఇచ్చిన రోజు సిఆర్ తీసుకోవాలా, వాళ్ళు లీవ్ ఇచ్చిన రోజు లీవ్ తీసుకోవాలా. నిన్న చనిపోయిన అబ్బాయి ఏదైతే ఉందో ఆ అబ్బాయి చనిపోయినప్పుడు అతని ఫ్యామిలీని తీసుకొని ఐదు రోజులు లీవ్ అడిగాడు.
Incoming voice call from Muniraj Press on SIM SIM one.
అతను ఐదు రోజులు లీవ్ అడిగి తిరుపతికి వెళ్ళి సరే శ్రీవారి దర్శనానికి వెళ్ళి తిరిగి వచ్చి ఫ్యామిలీని తీసుకుని పోయి ఇంటి దగ్గర డ్రాప్ చేయాల్సిన పరిస్థితి అతనికైతే ఉంది. ఎందుకంటే అతని భార్య ఒక చిన్న baby, six seven months baby మాత్రమే ఉంది. ఫ్యామిలీని
ఆల్రెడీ ఇప్పుడు చెప్పిన దాని దాని గురించి ఆల్రెడీ పై అధికారులకి మా కంప్లైంట్ ఆల్రెడీ చేసాము. మా పై అధికారి నుంచి ఎటువంటి రిప్లై రాలేదు. ఆ,